స్నేహితులారా, ఈ వీడియో అకస్మాత్తుగా మీ ముందుకు వచ్చిందంటే అర్థం చేసుకోండి, ఇది కేవలం సంజోగం కాదు, ఇది బ్రహ్మాండం యొక్క ప్రణాళిక. ఇప్పుడు మీ జీవితంలో ఏదో చాలా పెద్దది పంపబోతోంది. అవును, యూనివర్స్ ఇప్పుడు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. మరి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పుడు మీరు రిసీవింగ్ మోడ్లోకి వచ్చేశారు. అంటే ఇక మీరు కేవలం కోరుకోవటం మాత్రమే కాదు, ఇప్పుడు మీరు పొందడానికి సిద్ధంగా ఉన్నారు. మరి యూనివర్స్ ఎవరికైనా ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు ముగ్గురు ప్రత్యేక సంకేతాలు ఇస్తుంది. అవి కేవలం వాళ్లకే కనిపిస్తాయి, వాళ్ళు తమ శక్తిని దైవిక ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేసుకున్న వాళ్ళకి. అయితే రండి, ఆ ముగ్గురు రహస్యమైన సంకేతాలను తెలుసుకుందాం. అవి చెబుతున్నాయి మీ భాగ్యం ఎప్పుడు మలుపు తిరగబోతోందని. సంకేతం నంబర్ 1, మీరు ప్రతి విషయానికి లోతైన కృతజ్ఞత అనుభవించడం మొదలుపెట్టారు కదా. మీ జీవితంలో ఇప్పుడు ఎన్ని సమస్యలు నడుస్తున్నా మీరు వాటన్నింటినీ ఒప్పుకొని లోపల నుంచి thank you అని అనుభవించడం మొదలైందంటే అర్థం చేసుకోండి, మీరు రిసీవింగ్ మోడ్లోకి వచ్చేశారు. ఎందుకంటే యూనివర్స్ ఒక్క భాష మాత్రమే అర్థం చేసుకుంటుంది, కృతజ్ఞత భాష. మీరు మీ నిద్రకు, గాలికి, నీటికి, ఇంటికి, కుటుంబానికి లేదా మీ కన్నీళ్లకు కూడా ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టారంటే అదే అర్థం మీరు మీ వైబ్రేషన్ను ఆ ఫ్రీక్వెన్సీకి చేర్చేశారు. అక్కడ యూనివర్స్ మిమ్మల్ని ఆపకుండా మీరు ఎప్పుడో కోరుకున్న ప్రతి వస్తువును ఇవ్వగలదు. ఎవరికి పొందాల్సి ఉంటుందో వాళ్ళు అడగటం ఆపేసి కృతజ్ఞత ప్రారంభిస్తారు. మీలో వచ్చిన ఈ భావనే మొదటి అతి ముఖ్యమైన సంకేతం. మీరిప్పుడు పొందడానికి అర్హులైపోయారు. సంకేతం 2, పాత వస్తువులు, సంబంధాలు లేదా వ్యక్తులు అకస్మాత్తుగా మీ జీవితం నుంచి దూరమవుతున్నారు కదా. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది కదా, మన జీవితంలో వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు, పాత స్నేహితులు ఎందుకు దూరమవుతున్నారు, కొన్ని ప్రణాళికలు అకస్మాత్తుగా ఎందుకు ఆగిపోతున్నాయి. కానీ మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, ఇదంతా ఆ దైవిక రీసెట్లో భాగమే. యూనివర్స్ చేస్తోంది మీకోసం కొత్త స్థలం సృష్టించడానికే. యూనివర్స్ మిమ్మల్ని ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు ముందుగా పాత ఫైల్స్ మూసేస్తుంది, కొత్త బహుమతులు మీ జీవితంలోకి రావడానికి. మరి మీరు ఈ విషయాలను వ్యతిరేకించకుండా సహజంగా ఒప్పుకున్నారంటే అది స్పష్టమైన సంకేతం, మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని. విడిచిపెట్టే శక్తి ఉన్నవాళ్లకే కొత్త ప్రారంభాల ఆశ ఉంటుంది. గుర్తుంచుకోండి, మీ జీవితం నుండి ఏమీ వెళ్ళదు, దాని స్థానంలో మరింత మంచిది రానంత వరకు. సంకేతం నంబర్ 3, మీకు ప్రతి విషయంలో చిన్న చిన్న సంకేతాలు కనిపించడం మొదలైంది కదా. ఇటీవల మీరు ఒకే నంబర్ను మళ్ళీ మళ్ళీ చూసారా? ఉదాహరణకు 111, 444, 777, లేదా అకస్మాత్తుగా మీ మనసులోని మాటలతో సంబంధం ఉన్న మాటలు వినిపిస్తున్నాయా? ఎవరో అపరిచితుడు మీరు ఆలోచిస్తున్నదే మాట్లాడుతున్నాడా? లేదా కలల్లో ఏదో సందేశం వస్తోందా? లేదా గుండె అకస్మాత్తుగా చెబుతోందా ఏదో చాలా మంచిది జరగబోతోందని? ఇదంతా అలాగే జరగటం లేదు. ఇవి యూనివర్స్ సంకేతాలు. నిర్ధారణ, మీరిప్పుడు ఆ స్థితిలో ఉన్నారు. అక్కడ అద్భుతాలు జరగడం మొదలవుతాయి. సంకేతాలు ఆత్మ మేల్కొన్న వాళ్లకే కనిపిస్తాయి. యూనివర్స్ ఇప్పుడు మీకు మార్గం చూపిస్తోంది. మీరు కేవలం నమ్మకంతో నడవాలి.
ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని. ఇప్పుడు సమయం ఆ శక్తులను పూర్తిగా ఒప్పుకోవడానికి. 1. ప్రతిరోజు ఉదయాన్నే లేచి ధన్యవాదాలు చెప్పండి. 2. వెళ్లుతున్నది వెళ్ళనివ్వండి. 3. ప్రతి చిన్న సంకేతాన్ని గమనించండి. మీ శక్తి ఇప్పుడు ఆ ఫ్రీక్వెన్సీతో సరిపోలింది. అక్కడ మీ కలలు బ్రాడ్కాస్ట్ అవుతున్నాయి. యూనివర్స్ సిద్ధంగా కూర్చున్న వాళ్లకు అంతా ఇస్తుంది. ఒక నమ్మకంతో, ఒక తెరుచుకున్న గుండెతో, ఒక లోతైన అనుసంధానంతో. ఇప్పుడు మీ విజయ తేదీ నిర్ణయమైపోయింది. ఇక ఏమీ ఆపలేదు. మీ ప్రార్థనలు తమ మంజిల్ వరకు మార్గం సృష్టించేశాయి. మీ తపస్సు ఫలించింది. మీ ఎదురుచూపు ఇప్పుడు ముగియబోతోంది. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం స్వయంగా బ్రహ్మాండం మీకు పంపింది చెప్పడానికి. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారని, మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని, మరి యూనివర్స్ గివింగ్ మోడ్లో ఉందని. కొన్నిసార్లు జీవితంలో అలాంటి మలుపులు వస్తాయి. మనిషి ఒక్కసారిగా ఆగిపోతాడు. ముందు మార్గం కనిపించదు, వెనక్కి తిరగడానికి ధైర్యం ఉండదు, అంతా మసకగా అనిపిస్తుంది. మరి అప్పుడు గుండెలో ఒక్క సందేహం మాత్రమే వస్తుంది, ఎవరైనా నా మాట వింటున్నారా అని. ఈ రోజు మీ కళ్ల ముందు ఈ వీడియో వచ్చిందంటే ఆగండి, ఒక్క క్షణం ఆగి వినండి. ఎందుకంటే ఇది సంజోగం కాదు, ఇది ఆ ఉన్నత శక్తి యొక్క సమాధానం కావచ్చు. అవును, ఆ పరమాత్మ మీ ప్రతి కన్నీటిని చూసేవాడు, ప్రతి ప్రార్థనను వినేవాడు, ప్రతి బాధను అనుభవించేవాడు. ఎవరో విననప్పుడు ఆయన వింటాడు. మీకు అనిపించినప్పుడు ఎవరో మీ మాట అర్థం చేసుకోవడం లేదని, ప్రతి తలుపు మూసుకుపోయినప్పుడు, సొంత వాళ్లే అపరిచితుల్లా అనిపించినప్పుడు గుర్తుంచుకోండి, ఒక శక్తి మీతో ఉంది. చెప్పకుండానే అంతా వింటుంది, చూడకుండానే అంతా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన పరమాత్మ, ఆయనకు తెలుసు మీరు ఏమి ఎదుర్కొంటున్నారో. ఆయన చూస్తున్నాడు మీరు లోపల శిథిలమై ఉన్నా బయట నవ్వుతున్నారని. మరి బహుశా అందుకే ఈ వీడియో ఈ రోజు మీ ముందుకొచ్చింది, ఆయన మీకు చెప్పాలని, నేనిక్కడ ఉన్నాను, మీతోనే ఉన్నానని. ప్రతి బాధకు ఆ ఉన్నత శక్తి దగ్గర సమాధానం ఉంది. చాలాసార్లు మనం ప్రశ్నిస్తాం కదా, నాతోనే ఎందుకు ఇలా జరుగుతోంది, నేను ఎవరి చెడు చేయలేదు కదా, అయినా నాకే ఎందుకు భరించాలి, ఒంటరిగా ఎంతకాలం పోరాడాలి? ఈ ప్రశ్నలు ప్రతి మనిషి గుండెలో వస్తాయి. కానీ సమాధానాలు బయట నుంచి కాదు, లోపల నుంచి వస్తాయి. మరి ఆ గొంతు లోపల నుంచి వినిపించడం మనం అలసిపోయి నిశ్శబ్దమైనప్పుడే. ఎందుకంటే నిశ్శబ్దంలోనే పరమాత్మ గొంతు వినిపిస్తుంది. మీరు అలసిపోయారంటే, ఓటమి ఒప్పుకున్నారంటే బహుశా ఇదే ఆ క్షణం ఆ ఉన్నత శక్తి మిమ్మల్ని పట్టుకోవడానికి వస్తుంది. పరమాత్మ సంకేతాలిస్తాడు, జాగ్రత్తగా చూడండి. ఆయన నేరుగా మాట్లాడ్డు, సంకేతాలిస్తాడు. ఎప్పుడో ఒక అపరిచితుడి నవ్వులో, ఒక స్నేహితుడి మాటల్లో, ఒక పుస్తకంలో, ఒక పాటలో, లేదా ఈ వీడియో ద్వారా. మీరు ఈ సమయంలో ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యూనివర్స్ ఇషారా. సంకేతం ఏమిటంటే మీ ప్రార్థన వినబడింది, మీ పోరాటం ఇప్పుడు ముగియబోతోంది, మీ విజయ తేదీ నిర్ణయమైపోయింది. కేవలం కొంచెం ఓర్చండి, ఆగండి, లేచి మళ్లీ నడవండి. మీ బాధ వ్యర్థం కాదు. గుర్తుంచుకోండి, ఏ బాధైనా కారణం లేకుండా రాదు. ప్రతి కన్నీటి వెనక ఒక కథ ఉంటుంది. ప్రతి ఓటమి ఒక పాఠమిస్తుంది. ప్రతి ఒంటరితనం మిమ్మల్ని పరమాత్మతో జోడిస్తుంది. బహుశా మీ స్నేహితులు మిమ్మల్ని వదిలేశారో, బహుశా బంధువులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు, కానీ మిమ్మల్ని సృష్టించిన ఆ పరమాత్మ మిమ్మల్ని ఎప్పటికీ వదలడు. ఆయన మౌనం ఆయన పరీక్ష, మీ నమ్మకం మీ బలం. ఆయన చూస్తున్నాడు మీరెన్నిసార్లు పడి ఎన్నిసార్లు లేచారని. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఆయన మీ కష్టానికి ఫలం ఇస్తాడు. మీరు ఒంటరిగా లేరు. ఈ మాటలు మీ గుండెం తాకుతున్నాయంటే తెలుసుకోండి, మీరు ఒంటరిగా లేరు. ఈ భూమిపై లక్షల మంది మీలాగే పోరాడుతున్నారు. కానీ మిమ్మల్ని వేరు చేసే ఒక్క విషయం మీ నమ్మకం. ఎందుకంటే మీరు ఈ యూనివర్స్ సందేశాన్ని వినగలుగుతున్నారు, ఆయన ఉనికిని అనుభవిస్తున్నారు. మరి అదే మిమ్మల్ని విజయం వైపు తీసుకెళ్తుంది. లేవండి, నడవండి, ముందుకు సాగండి. ఇప్పుడు సమయం మీ గాయాలను గౌరవించడానికి, మీ కన్నీళ్లను బలంగా మార్చడానికి, మీ ఓటములను ప్రేరణగా మార్చడానికి. ఎందుకంటే యూనివర్స్ చెప్తోంది, మీరు ఆగకండి, ఎందుకంటే నేను మీతో నడుస్తున్నాను. మీరు భయపడకండి, ఎందుకంటే నేను మీకు మార్గం చూపిస్తున్నాను. మీరు ఓడిపోకండి, ఎందుకంటే మీ విజయ తేదీ నిర్ణయం అయిపోయింది. అప్పుడు మీకు అనిపించినప్పుడు ఎవరు మీ గొంతు వినడం లేదని కేవలం కళ్ళు మూసుకొని ఇలా అనండి, హే ప్రభు, నువ్వు నా మాట వింటున్నావంటే ఏదో ఒక సంకేతం పంపని. మరి బహుశా మళ్ళీ ఎప్పుడో ఎక్కడో ఇలాంటి వీడియో మీ ముందుకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఉన్నత శక్తి సమాధానమిస్తే ఏ మాధ్యమం ద్వారా అయినా ఇస్తాడు. ఈ వీడియో కూడా ఆయన మాధ్యమమే. మరి ఇది యూనివర్స్ సందేశం మీకోసం. ఈ రోజు నేను మీ మాట వింటున్నాను, నేను మీతో ఉన్నాను. మరి చాలా త్వరలో అంతా మారబోతోంది. ఈ వీడియో మీ గుండె వరకు చేరిందంటే నమ్మండి, ఇది కేవలం వీడియో కాదు, మీ పరమాత్మ సమాధానం. ఇక యూనివర్స్ ను ఆపే శక్తి ఏదీ లేదు, ఎందుకంటే మీరు ఆయన కృపకు తెరుచుకున్నారు. ఈ వీడియోను కేవలం చూడకండి, దాన్ని క్లెయిమ్ చేసుకోండి. కమెంట్లో రాయండి, నేను రిసీవింగ్ మోడ్ లో ఉన్నాను, నేను యూనివర్స్ బహుమతులను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని. మరి చూడండి, మీ జీవితంలో తదుపరి 7 రోజుల్లో ఏదో అలాంటిది జరుగుతుంది. మీరు కేవలం ఊహించారు కానీ ఎప్పుడూ పొందలేదు. ఈ వీడియో మీ గుండెను తాకిందంటే ఒక అలాంటి వ్యక్తికి తప్పకుండా పంపండి, ఎవరైనా పోరాడుతున్న వాళ్ళకి, శిథిలమైపోయిన వాళ్ళకి. ఎందుకంటే బహుశా ఇప్పుడు వాళ్ళ వంతు రిసీవింగ్ మోడ్లోకి రావడానికి. ధన్యవాదాలు. బ్రహ్మాండం మీపై కృప కలిగి ఉండనివ్వండి. ఎల్లప్పుడూ మీ ఆలోచనలు సానుకూలంగా ఉంచండి, పరమాత్మపై నమ్మకం ఉంచండి, మంచి కర్మలు చేస్తూనే ఉండండి. ఓం.